కాకినాడ దేవాలయం వీధిలో నాణ్యత లేని బంగారానికి సైతం ఎటువంటి అనుమతులు లేకుండా బీఐఎస్ హాల్ మార్క్ వేస్తున్న మిషన్ను స్వాధీనం చేసుకోవడం జరిగిందని విజయవాడ బీఐఎస్ జాయింట్ డైరెక్టర్ అర్జున్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, కాకినాడ దేవాలయం వీధిలో గల ఒక బిల్డింగ్ లో నాణ్యత లేని బంగారంపై హాల్ మార్క్ వేస్తున్నారని అందిన ఫిర్యాదు మేరకు మంగళవారం తనిఖీలు చేపట్టామని అన్నారు. తాము కస్టమర్ లానే వెళ్లి నాణ్యత లేని బంగారం ఇచ్చి హాల్ మార్క్ ముద్రించమని కోరడం జరిగిందన్నారు. దీంతో నకిలీ హాల్ మార్క్ ముద్రిస్తుండగా మిషన్ ను స్వాధీనం చేసుకున్నామని, దీనిపై శాఖాపరమైన తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
చేశారండి. మనకు లైసెన్స్ లేకుండా బిఐఎస్ హాల్ మార్క్ జ్యువెలరీ మీద వేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. ఆ మెటీరియల్ ఏదైతే లేజర్ మార్కింగ్ మిషన్ ఉందో దాన్ని సీజ్ చేశాము. So correct licence, B I S licence ఉన్న వాళ్ళే ఈ హాల్ మార్కింగ్ అనేది చేయగలరు. ప్రజలు కూడా ఈ హాల్ మార్క్ ఒక సిక్స్ డిజిట్ నంబరు మన బిఐఎస్ ప్లే స్టోర్లో బిఐఎస్ కేర్ యాప్ డౌన్లోడ్ చేసుకొని అది అథెంటిక్ హాల్ మార్కా కాదా చెక్ చేసుకోండి. జనరల్గా మనకి దగ్గర ఉన్న మార్కెట్ నుంచి వీళ్ళు గోల్డ్ జ్యువెలరీ తీసుకొచ్చి హాల్ మార్కింగ్ అనేది టెస్ట్ చేయకుండా, లైసెన్స్ లేకుండా వేసేస్తున్నారు. అంటే తక్కువ నాణ్యత ఉన్నది కూడా ఎక్కువ నాణ్యత ప్రింట్ చేసుకోవచ్చు అనమాట. నిన్న విజయవాడలో మనం ఒక సెర్చ్ అండ్ సీజర్ ఆపరేషన్ చేసాము. ఈరోజు కాకినాడలో చేసాము. అంతకుముందు గుంటూరులో కూడా చేసాము. ఈ నెలలో మూడు రైడ్లు అనేవి చే- జరిగాయి. సో నేను ఆ, అడుగుతుంది ఏంటంటే, అందరూ ఎవరైతే ఇలాంటి ఆపరేషన్ చేస్తున్నారో దయచేసి వీటిని ఆపేయండి. మనం ఒక లేజర్ అదే ఏదైతే మిషన్ ఉపయోగించారో ఆ మిషన్ సీజ్ చేయడం జరిగింది. దాన్ని సీజ్ చేసి మనం కోర్టులో సబ్మిట్ చేయడానికి తీసుకెళ్తాం. బిఐఎస్ యాక్ట్ ప్రకారంగా కోర్టు నిర్ణయిస్తుంది ఏం యాక్షన్. కంప్లైంట్ వచ్చినందువల్ల మేము ఈ ఆపరేషన్ అనేది.